దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా వందనాలు. ప్రియులారా, నేటి సోషల్ మీడియాలో అనేక మంది సబ్స్క్రైబ్స్ కోసం, వ్యూస్ కోసం ఏదో ఒకటి వెతికి అప్లోడ్ చేయాలి. ఆ ఉద్దేశాలతో చాలామంది వీడియోస్ను అప్లోడ్ చేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక సమస్యను భూతద్దంలో చూపించే బదులు సమస్య ఎక్కడ పుట్టిందో ఆ స్థలంలో వెళ్ళి పరిష్కారం చేసుకుంటే చాలా మంచిది. దూరంలో నిలిచి ఎదుటి వ్యక్తిని తప్పుగా భావించినప్పుడు అనేక మంది మనల్నే తప్పు పట్టే ప్రమాదం ఉంది. కొట్టబోయి కొట్టించుకున్నట్టు అవుతుంది. ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైన సంగతిని మీకు తెలియచేయాలి. అదేంటంటే, మహాకూటములు అని షాలేం రాజు గారి దైవజనులు అద్భుతకరంగా, ఆశీర్వాదకరంగా దేవుని ఆత్మ ద్వారా అవి జరిగించబడ్డాయి. ఆ కూటాలలో కానా పెండ్లి విందులో అయిపోయిన ద్రాక్షరసం అది ఎక్కడి నుంచి వచ్చింది అనేది షాలేం రాజు గారు తెలియచేశాడు. ఖాళీ అయిన ఆ బాణలలో నీళ్లు పోసి నింపి ఆ పెండ్లి ప్రధానికి మని ఇక షాలేం రాజు గారు ఆ వర్తమానం చెప్పడం జరిగింది. ఆ వర్తమానం నేను పూర్తిగా లైవ్లో నేను విన్నాను. అయితే ఈరోజు ఉదయకాలమందు నేను రెండు వీడియోస్ నేను చూచాను. ఆ యొక్క బాణలలో నీళ్లు నింపమని చెప్పిన ఆ బాణల్లో అంతకుముందు ద్రాక్షరసం పోయబడలేదు. అవి యూదుల శుద్ధీకరణ ఆచార ప్రకారం వాటిని నీళ్ల కొరకే అవి వాడతారు, ద్రాక్షరసం కోసం వాడరు అనేది వాస్తవం.
కానీ నేనేమంటున్నానంటే, కానా పెండ్లి విందులో ద్రాక్షారసము అయిపోయింది. అది ఒక పెద్ద సమస్య. మనం యోహాను సువార్తలో రెండవ అధ్యాయంలో మూడవ వాక్యంలో ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పింది. ద్రాక్షారసం అయిపోయింది, సమస్య ఏర్పడింది. దానికి పరిష్కారం ప్రభు చూపించారు. మీరు వినండి. ఈ రెండు వీడియోస్ను మీరు నేను పెడుతున్నాను, వాటిని వినండి.
కొత్త విషయాన్ని చెప్పాలి అని ఆయన ఏం చేశారంటే వాక్యములో లేని దాన్ని కలిపారండి. ఆయన ఏం చెప్పారో మొదటగా వినండి, ఏమి కలిపారో మీకే అర్థమవుతుంది.
ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఇదంతా మీరు వినని కథ కాదు. ఆయన వచ్చాడు, వాళ్ళు ఆయన పెళ్లికి పిలిచారు, ఆయన నీళ్లు నింపమన్నాడు, నింపారు, తీసుకెళ్లారు, ఇచ్చారు, వాళ్ళు ఆయన తాగాడు, బాగా మెచ్చుకున్నాడు, ఘనపరిచాడు. ఎందుకు ప్రధాని, ఆహా ఇప్పటి వరకు మంచి ద్రాక్షరసం నా కోసం ఉంచావు, గ్రేట్ అని మెచ్చుకున్నాడు. ఇవన్నీ మనం విన కథలే. నా పాయింట్ ఏంటంటే, ఇందులో ఒకసారి తాగారో రెండు సార్లు తాగారో తెలియదు, ఆరు రాతి బాణలు ఖాళీ చేశారు, ఆరు రాతి బాణలు ఖాళీ చేశారు. కానీ అక్కడ ప్రభు ఏం చేశాడో తెలుసా? వాళ్ళు మొత్తం పెళ్లికి ఆరు రాతి బాణల నిండా ద్రాక్షరసం సమకూర్చుకుంటే అదంతా అయిపోతే,
ఆరు రాతి బాణాల నిండా ద్రాక్షరసం సమకూర్చుకుంటే అదంతా అయిపోతే.
తండ్రి సన్నిధి మహాకూటాల్లో జరిగిన ఒక చిన్న పొరపాటుని మీకు తెలియపరచడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఏమిటా పొరపాటు? దానికంటే ముందుగా, ఈ విషయం చెప్పకంటే ముందుగా మీరు ఈ వీడియోని వీక్షించాలని కోరుతున్నాను.
అయ్యా చెప్పండి, ఆ ద్రాక్షరసం పోసారా ఇందాక ఆ బాణలో, రాతి బాణలో, ఆ బాణాల నిండా నీళ్లు నింపండి అన్నాడు. వాటిలో నీళ్లు పోయండి అన్నాడు. అందరు దాదాపు తాగేశారు. ఒకసారి తాగారు, రెండు సార్లు తాగారో తెలియదు, ఆరు రాతి బాణలు ఖాళీ చేశారు. వాళ్ళ కడుపుల నిండా తాగేశారు. వాళ్ళు మొత్తం పెళ్లికి ఆరు రాతి బాణాల నిండా ద్రాక్షరసం సమకూర్చుకుంటే అదంతా అయిపోతే వాళ్ళు కాగొట్టుకున్నదంతా మళ్ళా వచ్చేటట్టు చేశాడు ఆయన.
విమర్శించే ముందు విమర్శించే ముందు సహజంగా ద్రాక్షారసం వారి దగ్గర ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే, వారి దగ్గర ద్రాక్షారస చర్మపు తిత్తులు ఉంటాయి. మనం మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వాక్యంలో, మార్కు సువార్త రెండవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యంలో, లూకా సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వాక్యాల్లో ఏముంది అంటే, పాత తిత్తులలో కొత్త ద్రాక్షరసం పోస్తే ఆ పాత ద్రాక్షరసము పాడైపోతుంది, ఆ పాత చర్మపు తిత్తులు కూడా పాడైపోతాయి అన్న సందర్భం అది ఒక ఉపమాన అలంకారంగా ఆయన చెప్పడం జరిగింది. అంటే ద్రాక్షారసం వారి దగ్గర ఉంటుంది. ఎందులో ఉంటుందంటే చర్మపు తిత్తుల్లో ఉంటుంది. రెండు రకాలుగా ఈ ద్రాక్షరసం ఉంటుంది, పాత ద్రాక్షరసం, కొత్త ద్రాక్షరసం. వాటి మూతిని చూడండి ఒకసారి ఎలా ఉంటుందో. చాలా రకాలు ఈ చర్మపు తిత్తులు ఉంటాయి. వాటి మూతులు చాలా చిన్నగా ఉంటాయి. అయితే ఈ వీరు సహేతుకంగా ఒక విమర్శ మనం చేస్తే తప్పేం లేదు. ఎందుకంటే సత్యానికి అసత్యానికి ఎప్పుడూ విరోధం ఉంటుంది. వెలుగుకు చీకటి ఎలాగో భేదం ఉంటుందో అలాగే సత్యానికి అసత్యానికి ఎప్పుడు కూడా పోరాటం ఉంటుంది. అయితే మనం నిర్ధారణ ఇది అని చెప్పడానికి బదులు కొంత అవగాహనలోకి వస్తే బాగుంటుంది. షాలేం రాజు గారు చెప్పినది తప్పు అని చెప్పే ముందు ద్రాక్షారసం ఎక్కడి నుంచి వచ్చింది, ద్రాక్షారసం ఎలా వచ్చింది, దానిని ఏ రీతిగా ఫ్రెష్గా ఒక ద్రాక్షరసం ఉందనుకోండి, చర్మపు తిత్తుల్లో పోస్తారు. అది ఒక వంద మందికి పోయాలనుకోండి, దేన్నో పాత్ర తీసుకోవాలి. ఇప్పుడు మనం పెరుగు చట్నీ తయారు చేసేటప్పుడు ప్యాకెట్స్ తీసుకొస్తాం, పెరుగు ప్యాకెట్స్. వాటిని ఏం చేస్తాము అంటే వేరే పెద్ద పాత్రలోకి మనం తీసుకువెళ్ళి నీళ్లు కలిపి మనం చేస్తాం. అప్పుడు విందు విందులోకి మనం వాడుతాం. అలాగే అయిపోయిన ద్రాక్షరసం ఎలా వచ్చింది, అది ఎలా అయిపోయింది, ఎందులో నుంచి పోశారు అనేది మనం చెప్పగలగాలి. ఏది ఈ విమర్శ చేసే ముందు ద్రాక్షరసం తిత్తుల్లో ఉంటుంది. ఆ తిత్తులో ఉన్న ద్రాక్షరసం మరొక దానిలో పోసి నీళ్లు పోయాలి.
ఆ నీళ్లు పోసే విధానంలో ఇతరులకు అర్థమయ్యేటట్టుగా షాలేంరాజు గారు ఏం చేశారంటే, అక్కడ ఉన్న రాతి బాణ వాడినట్టు ఆ ద్రాక్షరసం అయిపోయింది కనుక ఈ ఆరు రాతి బాణల్లో నీళ్లు పోయమని ముంచి పెండ్లి ప్రధానికి ఇమ్మని చెప్పినట్టు మనం చూస్తాం. ప్రియమైన దేవుని పిల్లలారా, వాదాలు రెండు రకాలు ఉంటాయి. సత్యవాదం, వితండవాదం. వితండవాదం వాదన చేసేవారికి జవాబు ఉండదు. సత్యాన్వేషణ కొరకు సత్యవాదం చేసేవారికి జవాబు ఉంటుంది. షాలేంరాజు గారు మహాకూటాల్లో ఈ పొరపాటు చేశారు అని మాట్లాడక మునుపు ఆ ద్రాక్షారసం అయిపోయిన ద్రాక్షారసం వాళ్ళు ఎలా ఎక్కడి నుంచి తెచ్చారు, ఎలా పోయగలిగినారో చెప్పాలి. అది కూడా చెప్పాలి. అది చెప్పగలిగితే ఈ విమర్శకు అర్థం ఉంటుంది. అక్కడ తిత్తుల్లో ఉన్న ద్రాక్షరసం బాణలలో పోసి నీళ్లు కలిపి పోశారు. అది అయిపోయింది. అదే బాణంలో నీళ్లు పోసి దేవుడు అద్భుత కార్యం, ఆశ్చర్య కార్యం చేశాడు అని షాలేం రాజు గారు చెప్పడం జరిగింది. అంటే నేను విన్న ఆ వర్తమానం డబల్ పోర్షన్ బ్లెస్సింగ్స్, రెండంతల ఆశీర్వాదం గురించి ఆయన చెప్పదలసిన సందేశం ఆ రీతిగా చెప్పడం జరిగింది. ఒక రాతి బాణ అంటే రెండు రెండేసి తుమ్ములు మూడేసి తుమ్ములు పట్టే రాతి బాణలు అక్కడ ఆరున్నాయి. సుమారుగా ఎనభై ఐదు లీటర్ల నుండి వంద లీటర్లు పట్టే బాణలు అవి ఆరున్నాయి. అక్కడ ఆరున్నాయి. వంద లీటర్లు బాణ, ఆరు బాణలు, ఆరు ఆరు వందల లీటర్లు. ప్రియమైన దేవుని పిల్లారా, ఒకవేళ తాగితే మహా తాగితే ఒక హాఫ్ లీటర్, అంటే సంఖ్య కోసం చెప్తున్నాను. అంటే ఎంతమందికి పోషింట్ అయిపోయి ఉంటుందో మీకు అంచనా కొరకు చెప్తున్నాను. హాఫ్ లీటర్ తాగేవాళ్ళు ఉన్నారనుకోండి, పన్నెండు వందల మందికి వస్తుంది హాఫ్ లీటర్. ఒక లీటర్ తాగే వాళ్ళైతే ఆరు వందల మందికి వస్తుంది. ఆరు రాతి బాణల్లో నీటిని నింపమన్నాడు ప్రభువారు. అంటే అక్కడ సంఖ్య ఎక్కువగానే కనిపిస్తుంది, అక్కడ సంఖ్య ఎక్కువగానే కనిపిస్తుంది. హాఫ్ హాఫ్ లీటర్ ఒకవేళ వాళ్ళు పోయదలుచుకుంటే పన్నెండు వందల మంది అక్కడ ఉన్నట్టు, ఒక లీటర్ ఒకవేళ పోసి ఉంటే ఆరు వందల మంది అక్కడ ఉన్నట్టు. వారు ఎంత పోసారు అనేది మనకు తెలియదు కదా, అందుకోసం లెక్కకు చెప్తున్నా. అంటే అయిపోయిన వారి సంఖ్య ఒకవేళ ఎక్కువే ఉండొచ్చు, కానీ మళ్ళీ అంత ఈయన ప్రభుల వారు మాట ద్వారా మాట ద్వారా నీళ్ళతో నింపండి అంటే అంచుల మట్టుకు వారు నింపారు. ముంచి ఒకసారి ప్రధాని దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పగానే రుచికరంగా ఉందట. కాబట్టి రుచికరంగా ఉంది కంటే ఎక్కువగానే వాళ్ళు త్రాగే ఉంటారు. నా ప్రియమైన దేవుని పిల్లలారా, విమర్శించే ముందు మనం చేయవలసిన పని ఏంటంటే సహేతుకంగా ఉంటే బాగుంటుంది. ఇదే జరిగింది అని మీరు చెప్పి ఆ షాలేము గారు పొరపాటు చేశారు అని చెప్ప చెప్పకముందు అది అయిపోయిన ద్రాక్షరసం ఎందు నుండి పోశారు కూడా మనం చెప్పగలగాలి, దేన్ని వాడుకున్నారు కూడా చెప్పగలగాలి. వాస్తవంగా మార్కు సువార్త ఏడవ అధ్యాయం మొదటి నుండి నాలుగు వాక్యాల్లో వారు సంతకి వెళ్ళినప్పుడు తిరిగి ఇంటికి వచ్చినప్పుడు వారు చేతులు కడుక్కుంటారు, తల మీద నీళ్లు చల్లుకుంటారు. వారు ఏమి వాడుకున్నారు అంటే అక్కడ ఉన్న పదాలు ఏంటంటే గిన్నెలు ఉన్నాయి, కుండలు ఉన్నాయి, ఇత్తడి పాత్రలు ఉన్నాయి. నీళ్ళల్లో కడుక్కొని శుద్ధీకరణ చేసే ఆచారాలు దానిని బట్టి మనం చెప్పచ్చు. సంతకెళ్ళి బజారుకి వెళ్ళి బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు వారు శుద్ధీకరణ చేసుకోవడానికి గిన్నెలు, కుండలు, ఇత్తడి పాత్రలు వారు వాడుకునేవారు. అలాగే శుద్ధీకరణ కోసం అక్కడ రెండేసి మూడేసి తుమ్ములు పట్టే ఆరు రాతి బాణలు అక్కడ సూచనగా మనకు కనబడుతున్నాయి. శుద్ధీకరణ కోసమని అక్కడ కనబడుతుంది. శుద్ధీకరణ కోసం ఉంచబడిన వాటిలో నీళ్లు నింపమన్నాడు ప్రభువారు. అయితే షాలేం రాజు గారు అంతకుముందు దాన్ని వారు వాడారు అని చెప్పడం జరిగింది.
సరే, మనం అది తప్పు అని చెప్పడానికి నేనేం చెప్తున్నానంటే, ఆ ద్రాక్షరసం ఎందులో ఉంటుంది, దాన్ని నీళ్ళలో కలిపి వారికి ఎలా అందించారని అది చెప్పగలిగితే అది సహేతుకమైన విమర్శ అవుతుంది. నన్ను మీరు సరిగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనకు యూస్ కోసం, సబ్స్క్రైబ్ కోసమో, లేకపోతే ఒక వ్యక్తిని తప్పు పట్టడము అనేది అది అంత మంచిది కాదు. ముందు ఆలోచన మనం చేయాలి, కొద్దిగా ముందు ఆలోచన చేయాలి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిర పడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. కనుక మనం విమర్శించేటప్పుడు, మాట్లాడేటప్పుడు నిదానించి మాట్లాడితే మంచిది. ఆయన అర్థమయ్యేదానికి షాలేంరాజు గారు ఆ రీతిగా ఆయన సంబోధించటం జరిగింది. అది తప్పు అనేటప్పుడు పంచబడిన ఆ ద్రాక్షరసం, అయిపోయిన ఆ ద్రాక్షరసం దేనిలో ఉండి పంచారో, దేనిలో ఉండి పంచితే అది అయిపోయిందో చెప్పాలి. ఎందుకంటే ఇవి ఎప్పటి నుంచో ఉన్న విషయాలు. ఇవి క్రైస్తవ లోకానికి ఒక సత్యాన్ని విడమర్చి చెప్పేటప్పుడు మంచిగా విడమర్చి చక్కగా వివరంగా మనం చెప్తే ప్రజలకి మేలు చేసిన వాళ్ళం అవుతాం. కనుక ద్రాక్ష తిత్తుల్లో వారు నిలువ చేసుకుంటారు ద్రాక్షరసం. వాటిని పంచుకునేటప్పుడు వేరొక పాత్రలో పోసి, నీరు పోసి వారు సేవిస్తారు. ఆ వాడే పాత్రలు అప్పుడు ఎక్కువగా ఏం పాత్రలు వాడేవారు? రాతి బాణలే కదా. కుండలు చాలవు, ఇత్తడి పాత్ర పాత్రలు చాలు. అక్కడ ఎంతమంది వచ్చారు చెప్పాను కదా, హాఫ్ లీటర్ పోయగలిగితే పన్నెండు వందల మంది అక్కడ ఉన్నట్టు అంచనా. లీటర్ అయితే ఆరు వందల మంది ఆ వివాహంలో ఉన్నట్టు. ఇంకా ఇది అధికంగా త్రాగుతారు, రుచికరంగా ఉంది. ప్రభువారి యొక్క అద్భుతంగా నీటిని ద్రాక్షరసంగా మార్చిన ద్రాక్ష రుచికరంగా ఉంది. కనుక విషయాలను మనం కొద్దిగా కూలంకషంగా ఆలోచన చేయాలి.
అయిపోయిన ద్రాక్షరసం చాలా ఎక్కువగానే వారు పోశారు, ఎక్కువ త్రాగారు. కొంచెం కొంచాన్ని ఎక్కువ చేయాలి అంటే, నీళ్లు పోసిపోయాలంటే ఓ పెద్ద పాత్ర కావాలి. వారు ఆనాడు ఇస్రాయేలీలు ఎక్కువగా రాతి పాత్రలు వాడేవారు ఎక్కువగా. ఆయన ఆ రీతిగా అర్థమవడానికి ఆయన చెప్పడం జరిగింది. సరే, మీరు ఒకవేళ అది సద్విమర్శ అయితే సరే, వారు ఎందులో ఉండి పోసినప్పుడు అది ఖాళీ అయిపోయిందో అది కానీ మీరు చెప్పగలిగితే అది సద్విమర్శ అవుతుంది. కనుక ఈరోజు నా ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఒకరికొకరు మనం ప్రేమ కలిగి ఉందాం. విమర్శించే విధానం మాత్రం కొద్దిగా ఆలోచన చేస్తే బాగుండేది. ఎందుకంటే ఈ ఒక్క విషయం అక్కడ చెప్పడం జరిగింది, ఈ ఒక్క విషయం చెప్పడం జరిగింది. ఆయన రెండు విషయాలు చెప్పాడు. ఆ మొదటి విషయం మనం కరెక్ట్గా మనం చెప్పగలిగితే రెండో విషయం తేలిపోతుంది. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, అదొక వివాహ వేడుక. అక్కడ చాలామంది ఏమనుకుంటున్నారంటే మొదటి పోసిన రసం ద్రాక్షరసం అది మత్తు సంబంధించింది అని చాలామంది బోధిస్తుంటారు. మత్తు పోసే ద్రాక్షరసం అయితే ప్రభుల వారు అక్కడ ఉండడు, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు. అక్కడ పోసిన ద్రాక్షరసం మంచిదే, ముందు మంచిదే. అయితే రెండవది పోసింది ఏంటంటే రుచిగా ఉంది, అంతే తేడా. ఇది మహా రుచిగా ఉంది. మొదటి పోసిన రసం రసం కూడా మంచిదే. అసలు ద్రాక్షరసం ఎందుకు పోస్తారు? పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. నూట నాలుగవ కీర్తన పదిహేనవ వాక్యం, అందుమూలమున భూమిలో నుండి ఆహారమును నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసమును వారి మొగములకు మెరుగు నిచ్చు తైలము నరుల హృదయమును బలపరచు ఆహారమును ఆయన పుట్టించుచున్నాడు. నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షరసం. ఓ సంతోషకరమైన కార్యం జరిగేటప్పుడు ద్రాక్షరసాన్ని పంచుకుంటారు. ద్రాక్షరసం సంతోషకరమైన సందర్భాలలో నరుల హృదయాన్ని సంతోషపెట్టడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నది. మధురమైనది, సువాసన కలిగేది, ముఖములకు వికాసం కలిగించేది. కనుక ఆ ద్రాక్షరసం అందును బట్టి విందులో పోయడం జరుగుతుంది. న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వాక్యంలో అక్కడ కూడా ఉంటుంది, ద్రాక్షరసం దేవునిని నరులను సంతోషపెట్టేది అని ఉంది అక్కడ. ఈ ద్రాక్షరసం అక్కడ దేవునిని నరులను సంతోషపెట్టే ద్రాక్షరసం అయితే, ముందు పోసింది మత్తుదండి, వెనక్కి పోసింది ప్రభువారు అద్భుతం చేసింది. ముందు పోసింది కూడా మంచిదే, మత్తుది కాదు. మత్తు అయి ఉంటే ప్రభుల వారు అక్కడికి వచ్చి ఉండేవారు కాదు. అసలు విషయం ఏంటంటే, ఆ ఇంటి వారు తల్లి అయిన మరియకు సమీప బంధువు కనుకనే వారు ఆహ్వానించబడ్డారు. ప్రభువారు, తల్లి మరియ, శిష్యులు ఆహ్వానించబడ్డారు, పిలువబడ్డారు. అదే మత్తును సేవించే ఆ ద్రాక్షరసం అయి ఉంటే ప్రభువారు వచ్చి ఉండేవారు కారు. నా ప్రియమైన దేవుని పిల్లారా, నరుల హృదయాన్ని సంతోషపెట్టే ద్రాక్షరసం మనల్ని సంతోషపెట్టడానికే ప్రభువారు ద్రాక్షరసం అక్కడ పంచడం జరిగింది. ఈరోజు ప్రియ దేవుని పిల్లారా, నేను చెప్పిన ఈ మాటలలో ఉన్న ఆంతర్యాన్ని మీరు గ్రహించి ఉంటారని నేను నమ్ముచూ ఉన్నాను. ఇందులో నేను ఒక సత్యం మీకు చెప్పాలి. ఆరు రాతి బాణలు, ఆరు అన్న సంఖ్య మానవుని సంఖ్య. ద్రాక్షారసం యేసు ప్రభుల వారి యొక్క రక్తం. మానవుని యొక్క హృదయము అనే బాణలో యేసు రక్తము ద్వారా కడగబడడానికి ఇదొక ఆత్మీయ సందర్భం. మనల్ని పరిశుద్ధపరచడానికి, మనల్ని సంతోషపెట్టడానికి, మనల్ని పరలోకపు ఆనందంతో నింపడానికి అదొక సూచన ప్రాయం. కనుక ఈ పరమ సత్యాన్ని మనం నేర్చుకుని, ఇదిగో రాతి బాణం అంటే నా జీవితంలో యేసు రక్తము అనబడే ద్రాక్షరసం, యేసు రక్తం మనలో పోయబడి ఈ ర ఈ రక్తం ద్వారా మనల్ని ఆయన పరిశుద్ధపరిచి ఆయన సన్నిధిలోకి మనం చేరి చేతులెత్తి స్తుతించడానికి, మన మనస్సాక్షిని శుద్ధి చేయడానికి, ఆ రక్తం మన మీద ఉన్న ఉగ్రతను కొట్టివేయడానికి మనము నేటికి ఆయన సన్నిధిలో ప్రవేశించే తేజోనివాసుల స్వాస్థ్యములోనికి, ఆత్మ ముద్ర వేయబడిన జ్యేష్ఠుల సంఘములోనికి దేవుడు మనల్ని ఎన్నిక చేసుకున్నాడు. ఇది ఇందులో ఉన్న పరమార్థం. అదిగో గొర్రెపిల్ల పెండ్లి మహోత్సవంలోకి మనం ఆరు అనబడే మానవుల సంఖ్యగా మన జీవితంలో యేసు రక్తము పోయబడి మనము పవిత్రపరచబడి అనేకులకు పంచబడినట్టు, అనేకులకు పోయబడినట్టు మన సాక్ష్యం, మన జీవితం అనేకులకు మాధుర్యంగా యేసు ప్రేమను మనం చాటి చెప్పాలి. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వాక్యంలో పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడినది. ఆ ప్రేమను, ఆ ద్రాక్షారసమును, ఆ మాధుర్యమును ఇతరులకు మనం కాస్త పంచగలిగితే అనేకులకు ప్రభు రాజ్యానికి మనం వెళ్ళగలిగే హక్కును మనం చూపగలిగితే ధన్యులం ప్రియులారా. కనుక మనం ఒకరికొకరు విమర్శించుకొనక ఒకరికొకరు సరిచేసుకోవడానికి, ఆత్మీయ విషయాలు తెలుసుకోవడానికి, ఇదిగో యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి తెలిసి ఉన్నది అని ఇరవై ఐదవ కీర్తన పదునాలుగవ వాక్యంలో ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వాక్యంలో ప్రకృతి సంబంధి అయిన మనుషులకు ఆత్మ సంబంధమైన విషయాలు వారికి అర్థం కావు, అవి గోచరం కావని అక్కడ ఉంది ప్రియులరా. ఆత్మ సంబంధి అయిన వానికి వివేచింపదగును ఆత్మ సంబంధమైన విషయాలు. కనుక చెప్పబడిన ఈ విషయాలను బట్టి మీరు సత్యము నుండి సర్వసత్యంలోనికి మీరు ఎదగాలని, ఫలించాలని కోరుకుంటూ ఈ మాటలను విరమిస్తున్నాను. May God bless you. మెండరుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్. Thank you.